ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శాంతి స్థితి గురించి చెప్తున్నారు. శాంతిదేవ ఆత్మలైన మీ ద్వారా ఒక సెకండ్ అయినా కానీ పూర్తి శాంతి యొక్క అనుభూతి వారికి అయ్యిందంటే వారు మాట మాటకి మీకు ధన్యవాదాలు చెప్ చెప్తారనమాట. మిమ్మల్ని భగవంతునిగా భావిస్తారు. ఎందుకంటే చాలా అలజడిగా ఉన్నారు కదా. బుద్ధి ఎంత పెద్దదో అంత అలజడి. ఇలా అలజడిగా ఉన్న ఆత్మలకు కొద్దిగానైనా ప్రా ప్రాప్తి దొరికితే అదే వారి జీవితానికి వరదానం అవుతుంది. ఎవరి గురించి అయినా అవకాశం లభించగానే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే శాంతిలోకి తీసుకువెళ్ళండి. ఒక్క సెకండ్ అయినా వారిని శాంతి యొక్క అనుభూతిలోకి తీసుకువెళ్తే వారు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతారు. ఏవో శాంతి కిరణాలు వ్యాపించినట్లుగా అనుభవం అయ్యే విధంగా వాతావరణాన్ని తయారు చేయండి. ఒకటి లేదా అర సెకండ్ అయినా కానీ అనుభవం అవ్వాలి. ఎందుకంటే ఈ అనుభవం అనేది వాయుమండలం ద్వారానే అవుతుంది. ఎక్కువ సమయం ఉండలేరు. ఒక్క అర సెకను అయినా కానీ వాయుమండలం తేలికగా అయితే మనసు నుండి చాలా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే చాలా గందరగోళంలో ఉన్నారు కదా. వారిని చూసి బాప్దాదాకు కూడా దయ వస్తుంది. రాత్రి నిద్ర ఉండదు, పగలు నిద్ర ఉండదు, భోజనం కూడా తినే విధంగా తినరు. తమపై ఏదో భారం ఉన్నట్లుగా ఉంటారన్నమాట. ఏమవుతుందో ఎలాగవుతుందో అనుకుంటారు. ఇటువంటి ఆత్మలకు ఒక్కసారైనా మెరుపు అనుభవం అయితే ఏమవుతుంది? సూర్యుడు క్రిందకి దిగి వచ్చినట్లు భావిస్తారు కదా. ఒక్కసారిగా మెరుపు కనిపించాలి. ఆ శక్తిని వారు ఎక్కువ ధారణ చేయలేరు. ఇది కొన్ని సెకండ్ల విషయమే, అలా వచ్చి వెళ్ళినట్లు అనిపించాలి. ఈ మాత్రం అనుభవం కూడా వారికి చాలా ఎక్కువ. ఎందుకంటే చాలా అలజడితో ఉన్నారు. కొద్దిగా తీరం దొరికినట్లు అనుభవం అయినా కానీ ఎక్కువ అనుకుంటారు అని బాబా అంటున్నారనమాట. అచ్చా, ఓం శాంతి.